బాల్కసుమన్ ఆరోపణలను కాంగ్రెస్ ఖండిస్తోంది. సోషల్ మీడియాలో ప్రచారం అంటూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని TV9 weekend debate లో Parigi Congress MLA Rammohan Reddy మండిపడ్డారు.
గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతు బంధు పేరు మీద కేవలం సంవత్సరానికి 10,000 రూపాయలు ఇస్తుండే. మేము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల 10,000 రైతులకు లాగోళ్లకు సరిపోతలేవు, ఫర్టిలైజర్లకు సరిపోతలేవు, క్రిమిసంహారక మందులకు సరిపోతలేవు, కూర్లు పెరిగిపోయినాయి. కాబట్టి 10,000 నుంచి 15,000 వరకు ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి పెంచే విధంగా నిర్ణయం చేసినాం. నిధులు మళ్లించడం కాదు, రైతుకు వ్యవసాయానికి పెట్టుబడి పెంచుతున్నాం. అది ఓర్వలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు బాల్క సుమన్. ప్రజలెవరు కూడా నమ్మకనే వాళ్ళని ఓడించారు. ఓడించినా సరే వాళ్ళకి ఇంకా సిగ్గురాక ఈ విధంగా అబద్ధపు మాటలు ప్రజలకు తీసుకెళ్తున్నారు. ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితులు లేరు వీళ్ళకు. మేము ఇంకా వాళ్ళు ఇచ్చే 10,000ను 15,000 రూపాయలు ఎకరానికి మేము పెంచుతున్నాం, తొందరలోనే ఇయ్యబోతున్నాం. దానికి సంబంధించిన కార్యాచరణ పథకం తయారు చేస్తున్నాం, దానిపైన నిమగ్నమైనాం. అందుకే కదా వాళ్ళు ఇచ్చే 10,000 సరిపోవని చెప్పి మేము 15,000 రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పి చెప్తున్నాం. దానికి సంబంధించిన దరఖాస్తు తీసుకున్నాం, ఈ రోజే లాస్ట్ డేట్ ఉంది, దాన్ని కంప్యూటరైజేషన్ చేస్తున్నాం, తొందరలోనే వాళ్ళకి ఇవ్వబోతున్నాం.